ఏమేంటి వాయిస్ మనం ఏ పిచ్లో మాట్లాడుతున్నాం, at the same time intention ఏముంది, ఆ ఇంటెన్షన్ ఏది రివీల్ అవుతుంది, ఎమోషన్ ఎలా ఉంది. సో ఇవంతా కూడా బెటర్గా ఫైన్ ట్యూన్ చేసుకోగలిగితే ఏ వ్య- ఏ వ్యక్తినైనా కూడా ప్రపంచంలో ఈ వ్యక్తి కన్విన్స్ కాడు అని చెప్పేసి అన్న వ్యక్తిని కూడా hundred percent within five to ten మినిట్స్లో కన్విన్స్ చేయవచ్చు. ఇప్పుడు స్వీట్గా మాట్లాడంటే కొన్ని దగ్గర కొన్ని రకాలుగా, ఉదాహరణకి మీరు అన్నట్లుగా ఇంటిమేట్ రిలేషన్స్లో వచ్చేటప్పటికి స్వీట్గా మాట్లాడాల్సి వస్తుంది. బిజినెస్ రిలేషన్స్లో వచ్చేటప్పటికే క్లారిటీ ఆఫ్ స్పీచ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మాట్లాడే ప్రతి పదము ఇంటెన్షన్ క్లియర్గా తెలియాలి. మీరు ఎదుటి వ్యక్తిని మోసం చేయట్లేదు, ఎదుటి వ్యక్తితో విన్ విన్ సిచ్యువేషన్లో మాట్లాడుతున్నారు అన్న విషయం అనేది బిజినెస్ డీలింగ్స్లో చాలా అవసరం. సో స్వీట్గా మాట్లాడితే బిజినెస్లో మా పడిపోతారు అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళకి స్వీట్నెస్ కన్నా కానీ హుందాతనంగాను అలాగే క్లారిటీ ఆఫ్ స్పీచ్తోనూ ఏం జరగబోతుంది, నాకేమైనా నష్టం వస్తుంది.